ఇంట్లో ప్రతికూల శక్తి, వాస్తు దోషాలతో బాధపడుతున్నారా? ఈ కథనం వాస్తు దోషాలను తొలగించడానికి సులభమైన పరిహారాలను వివరిస్తుంది. పాత వస్తువులను తొలగించడం ద్వారా మీ ఇంటిని శుభ్రంగా, సానుకూలంగా మార్చుకోండి. మీరు ఎల్లప్పుడూ ఇంట్లో negative energy కారణంగా ఇబ్బంది పడుతున్నారా? వాస్తు లోపాలను తొలగించాలా? అయితే కొన్ని చర్యలు తీసుకోవడం ద్వారా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని తీసుకురావచ్చు. మానసిక ప్రశాంతతను కూడా పొందవచ్చు. మరి అది ఎలా? ఆ పరిహారాలు గురించి చూసేద్దాం. ఇలా చేస్తే ఎప్పుడూ మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. వాస్తు దోషాలు తొలగిపోవాలంటే ఏం చేయాలి? మీరు వాస్తు దోషాలను తొలగించాలనుకుంటే, ముందుగా ఇంటి నుండి కొన్ని పాత వస్తువులను వెంటనే తొలగించండి. అవేంటో తెలుసుకుందామా? వార్తాపత్రికను ఎప్పటికప్పుడు తొలగించండి. చాలా కాలంగా ఇంట్లో ఉన్న వార్తాపత్రికలు నెగటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. వాటిని తొలగిస్తే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తూనే ఉంటుంది. మీ స్టోర్ రూంలో పాత బట్టలు, పాత్రలు ఉంటే ప్రతికూల శక్తి కలిగి, సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఇలా పాత వస్తువులను నిల్వ ఉంచుకుంటే మీ ఎనర్జీ పాత వస్తువుల్లోనే చిక్కుకుపోతుంది. ఇంట్లో ఏవైనా ఎలక్ట్రానిక్ వస్తువులు చెడిపోతే అవి ఎప్పుడో ఉపయోగపడతాయని భావించి చాలా మంది ఉంచుకుంటారు. అలాంటివి ఇంట్లో ఉంటే అది క్రమంగా మీ మంచి శక్తిని నాశనం చేస్తుంది. అదే సమయంలో negative energy క్రమంగా ఇంట్లోకి రావడం మొదలవుతుంది. ఇంటి నిర్మాణ లోపాలను తొలగించడానికి, మీరు అటువంటి వస్తువులను తొలగించాలి లేదా మరమ్మత్తు చేయించాలి. చాలామంది పాత వైర్లను సేకరించి ఉంచుతారు. కానీ ఇవి కూడా మీ జీవితాన్ని క్లిష్టతరం చేస్తాయి. ఇంట్లో negative energy ఎక్కువగా ఉంటుంది. కనుక వాటిని కూడా తీసేయండి. మీ ఇంట్లో పనిచేయని గడియారం ఉంటే అది చాలా అశుభం. పనిచేయని గడియారం ఇంటికి ప్రతికూల శక్తిని తెస్తుంది. ఇది సమయం ఆగిపోవడాన్ని సూచిస్తుంది. వాస్తు లోపాలను తొలగించడానికి ఇతర పరిహారాలు పైన పేర్కొన్న వస్తువులతో పాటు ఇంటిని క్రమం తప్పకుండా శుభ్రపరచడం కూడా అవసరం. దాదాపు ప్రతి గదిలో లైట్లు ఉండేలా చూసుకోవాలి. ఇది సహజంగా ఉంటే ఇంకా మంచిది. ఇంట్లో పచ్చని మొక్కలు నాటితే ఎనర్జీ బాగుంటుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఇంటిలో సానుకూల వాతావరణం కోసం పాత, చెడిపోయిన వస్తువులను తొలగించడం, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.